తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడట. దేవుడు హెచ్చిస్తాడు. ఆయన బలిష్టమైన హస్తాల కింద మీరు దీన మనస్కులై ఉన్నప్పుడు తగిన కాలమందు దేవుడు మిమ్ములను హెచ్చిస్తాడు. హల్లెలూయా. మీరు ఎంత జీరో అయిపోతారో అంత హీరోలు అయిపోతారు. మీరు ఎంత హీరోలు అనుకుంటారో మనుషుల మధ్యలో అంత జీరోలు అయిపోతారు. మీకు ఆ తగ్గించుకునే మనస్సును గురించి ఒక మాట చెబుతాను, ఒక ఎగ్జాంపుల్ చెబుతాను. అది ఎక్కడంటే స్కాట్లాండ్లో ఒక ప్రొఫెసర్ గారు ఒక కాలేజీలో పాఠం చెప్పడానికి వెళ్ళాడు. ఆయన వెళ్ళి కొత్తగా వెళ్ళాడు. ఆ రోజు ఒక కుర్రోడు లేచి, ఏయ్ ఆ పుస్తకం పలానా పేజీ తెచ్చదు అన్నాడు. అనగానే టక్కున ఆ అబ్బాయి ఎడం చేత్తో తీసి చదువుతున్నాడు. ఈయన కోపం వచ్చింది. ఏయ్ ఏంటి ఆ లెక్కలేంతను, ఎడం చేత్తో చదువుతావు, కుడి చేత్తో చదవచ్చు కదా, నువ్వు నీ గర్వం అన్నాడు. అనగానే పిల్లలందరూ సైలెంట్ అయిపోయి చూస్తున్నారు. వాళ్ళ ముఖాలు చూశాడు, ఎక్కడో పొరపాటు జరిగిందే, వీళ్ళు సైలెంట్ అయ్యారంటే ఇతనిలో ఏదో లోపం ఉంది అనుకొని, బాబు నీ కుడి చేయి చూపించు అన్నాడు. సార్ నా కుడి చేయి లేదు సార్, యాక్సిడెంట్లో పోయిందన్నాడు. వెంటనే కళ్ళ నిండా నీళ్లు తెచ్చుకొని పశ్చాత్తాపడి అతని దగ్గరికి వెళ్ళి తన ఎడం చేతిని పట్టుకొని ఊపుతూ క్షమాపణ చెప్పాడు, నన్ను క్షమించమని. దూరం నుండి సారీరా నీకు చెయ్యి ఉందనుకున్నాను అంటే సరిపోయింది, లేదు, కళ్ళమటి నీళ్ళు తెచ్చుకొని అయ్యో నేను తొందరపడి మాట్లాడాను, తోలనాడాను అనుకొని ఆ సున్నిత హృదయుడు వెళ్ళి ఎడం చేయి పట్టుకొని క్షమాపణ చెప్పాడు, నన్ను క్షమించు నాయనా అని. అయిపోయింది. ఆ తర్వాత ఈయన సువార్త పని కూడా చేస్తాడు. కొద్ది రోజులు ఆగిన తర్వాత, కొన్ని నెలలు ఆగిన తర్వాత ఒక ఊర్లో మీటింగ్ జరుగుతుంటే ఆ మీటింగ్లో సువార్త చెబుతున్నాడు. చెబుతున్నప్పుడు మీలో ఎవడైనా ఈ సువార్త విని యేసు ప్రభువును అంగీకరించిన వారు చేతులెత్తండి అన్నాడు. ఈ అబ్బాయి ఎడం చేయి ఎత్తాడు, నేను రక్షింపబడ్డాను, బాప్తిసం తీసుకున్నానని. ఈ అబ్బాయి ఆ అబ్బాయే.
అతను ముందుకు పిలిచి ఒక మాట అడిగాడు, బాబు నువ్వు ఎప్పుడు నమ్ముకున్నావు, ఎలా నమ్ముకున్నావు దేవుణ్ణి అని అడిగాడు. సార్, నేను ఒక అన్యుణ్ణి, యేసు ప్రభువుని గురించి నాకు తెలీదు, కానీ మీరు ఆ స్థానంలో ఉండి నన్ను తిట్టినా పడవచ్చు, కానీ మీరు ఒక చిన్న మాట నన్ను అని మీరు తగ్గించుకొని కిందకి దిగొచ్చి నా ఎడం చేయి పట్టుకొని ఊపి క్షమాపణ చెప్పారే, అప్పుడు అనుకున్నాను ఈయనే ఇంత తగ్గింపు కలిగిన గొప్ప మనసున్నవాడైతే ఆ దేవుడు ఎంత గొప్పవాడు, ఈ గొప్ప దేవుడు నాకు కావాలని అప్పుడు నమ్ముకున్నాను అన్నాడట. చూడండి, కొంతమంది స్థానాలు వారే దిగజారు చేసుకుంటారు. మనం ఎప్పుడైతే తగ్గించుకుంటామో మన స్థానాన్ని ఎవ్వడు తీసుకోలేడు. మన స్థానాన్ని మనం కాపాడుకోవాలని భలే గర్వంగా ప్రవర్తిస్తాం. మనం ఎవరమో చూపించుకోవాలని చూస్తాం. మనం ఎవరమో నువ్వు చెప్పేదానికంటే మనం ఎవరమో పక్కన వాడు చెబితే భలే ఉంటుంది, ఆ థ్రిల్లే వేరు. హల్లెలూయా. మీకు అర్థమవుతుందా? నేను మంచివాడినని చెప్పుకునే దానికంటే మన పక్కవాడు ఆయన భలే మంచోడండి, ఆయన క్యారెక్టర్ ఇదండి అని ఎవడైనా చెబితే అంతకంటే గొప్ప భాగ్యం ఏముంది? మీకు అర్థమవుతుంది. దాన్ని సంపాదించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. హల్లెలూయా. రెండు చేతులే చెప్పగలరా? నీ స్థానం దేవుడు ఇది కాదు, నువ్వెంతగా తగ్గించుకుంటే హెచ్చించబడతావు. నిన్ను నువ్వు కాపాడుకునేది ఏంటి చెప్పనా? ఎప్పుడు కాపాడుకోవాలో తెలుసా? నీకు కాస్తంత డబ్బులు వచ్చినప్పుడు. నాకేం డబ్బులు ఉన్నాయి పాస్టర్ గారు, 1,00,000 రూపాయలు చీటీ వస్తే చాలు నువ్వెవరవో తెలిసిద్ది. 1,00,000 రూపాయలు చీటీ వస్తే చాలు నువ్వెవరవో నీ మాటలో నీ వాతావరణం మార్చేసుకుంటావు. అలా మారొద్దు, స్ట్రైట్గా ఒకే రకంగా ఉండండి. స్తోత్రం చెప్పాలి. నీ మాట మారకూడదు. నువ్వు ఇంకా ఎదిగే కొలది ఒదిగుండు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఎంతగా తగ్గించుకుంటే ఎంతవరకు తగ్గించుకోగలవు? నేల మట్టుకు వంగాడట అబ్రహాం. ఎంతవరకు వంగాడు? ఇంకంతకంటే వంగడానికి లేదు, అంటే జీరో చేసుకున్నాడు. అందుకనే అబ్రహామును దేవుడు బహుగా దీవించాడు. మన గర్వపు మాటలొద్దు, మన అహంకారమైన మాటలొద్దు, తగ్గించుకుందాం, తగ్గించుకుందాం, తగ్గించుకుందాం. హల్లెలూయా చెప్పగలరా?